Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా సుమంత్రుడి సారథ్యంలో గంగానది ఒడ్డుకు చేరుకున్నాడు కదా. శృంగబేరిపురం వెళ్తూ అక్కడే పక్కనే ఉన్న గంగానది దగ్గరకు వెళ్తారన్నమాట. అయితే ఆ నది దగ్గరలో పూలు చిగుళ్ళు పుష్కలంగా ఉన్న ఒక పెద్ద గార చెట్టు ఒకటి ఉందిట. అందుకని ఇక్కడే ఉందాం మనం అని రాముడు చెప్తాడు. అలా చెప్పినప్పుడు సీతారామ లక్ష్మణులు సరే అని సీతాలక్ష్మణులు ఇద్దరు కూడా ఆ రథం దిగా అక్కడే ఉండటానికి సిద్ధమయ్యారు. సుమంత్రుడు కూడా రథం దిగి గుర్రాలను కూడా విప్పి ఆ చెట్టు కింద ఉన్న ఆ రాముడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని నిల్చున్నట్ట. అయితే అప్పుడు ఆ దేశంలో రాముడికి ప్రాణ స్నేహితుడు, అంతేకాకుండా బలవంతుడు, బోయజాతిలో పుట్టినవాడు, నిషాదులకు ప్రభువు అయిన గుహుడు అనే రాజు ఉన్నట్ట. ఆ గుహుడు రాముడు తన దేశానికి వచ్చాడని విని తన జాతిలో ఉన్న కులవృద్ధులని మంత్రులని వెంట తీసుకొని రాముడి దగ్గరకు వచ్చాట. మరి దూరం నుంచే గుహుడు రావటం చూసి రామలక్ష్మణులు ఎదురొచ్చి అతన్ని కలుసుకున్నారట. చూసారండి, నేను రాజుగారిని, నా దగ్గరికే రావాలి కానీ నేను వెళ్ళడం ఏంటి అనేది లేకుండగా ఎలా చక్కగా ఎదురు వెళ్ళి అతన్ని ఆప్యాయంగా కలుసుకున్నారనమాట. అప్పుడు గుహుడు మహా దుఃఖంతో రాముణ్ణి కౌగలించుకొని, రామా, నీకు అయోధ్య ఎలాగో ఈ శృంగబేరపురం కూడా అలా నీ సొంతమే. నేను నీకు ఏం చేయాలో చెప్పవయ్యా. నీలాంటి మహానుభావుడు, ప్రియమైన వాడు నాకు అతిథిగా రావడం నా అదృష్టం కదా. ఇది నా పూర్వపుణ్యఫలం తప్ప మరొకటి కానే కాదు అని గుహుడు రాముడితో అన్నట్ట. రాముడికి అర్ఘ్యపాద్యాదులు తెప్పించి పూజించాట. రామా, నీకు స్వాగతం. నా భూమి యావత్తు నీదే, మేమందరం నీ సేవకులం, నువ్వు మాకు ప్రభువి. ఇంకా ఈ రాజ్యాన్ని నీ ఇష్టం వచ్చినట్లు పాలించు. ఇగో రకరకాల పిండి వంటలు, ఇంకా రుచికరమైన పానకాలు, అనేక రకాల రసాయనాలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. వీటిని కడుపారా ఆరగించండి. మీకు ఉత్తమమైన పాన్పులు ఏర్పాటు చేశాను, మరి వాటిపైన శయనించండి. అలాగే మీ గుర్రానికి కూడా గడ్డి మొదలైనవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి అని గుహుడు భక్తితో వినయంతో మరి ప్రేమ ఉట్టిపడేలా రాముడితో చెప్పాట. రాముడు చాలా సంతోషించి, నువ్వు మాకన్ని విధాలా పూజ చేశావు, చాలా సంతోషం. బంధువులతో కూడా నువ్వు సుఖంగా ఉండడం నేను ఇప్పుడు చూశాను, అది నా అదృష్టం. నీ రాజ్యంలో ఉపద్రవాలేవీ లేకుండా అంతా క్షేమంగా ఉందా? నీ స్నేహితులు కుశలంగా ఉన్నారా? నీ ధనం నానాటికి వృద్ధి చెందుతోందా? నా మీద ప్రేమ వల్ల నీవిప్పుడు నా కోసం సిద్ధం చేసిందంతా మళ్ళీ నీకే ఇస్తా. నేనిప్పుడు వాటిని స్వీకరించను. నేను పితృవాక్య పరిపాలన అనే ధర్మాన్ని అనుష్ఠిస్తున్నాను. తండ్రి ఆజ్ఞ ప్రకారం దర్భలు నారబట్టలు ధరించి పళ్ళు కందమూలాదులు భుజిస్తూ నేను అడవుల్లో తపస్సు చేసుకోవాలి. ఈ గుర్రాలకు గడ్డి మాత్రం ఇస్తే చాలు, మరింకేమీ అక్కర్లేదు. నాకన్నీ ఇచ్చి నన్ను పూజించిన వాడివే అవుతున్నావని రాముడు గుహుడికి చెప్పి అతన్ని తన చేతులతో గట్టిగా ఆలింగనం చేసుకున్నట్ట. ఈ గుర్రాలు నా తండ్రి దశరథుడికి అత్యంత ప్రియమైనవి. ఇవి చక్కగా గడ్డి తిని తృప్తి పడేటట్లు చేసినట్లయితే నన్ను పూజించిన వాడివే అవుతావు అని రాముడు గుహుడితో చెప్పాట. అప్పుడు గుహుడు అక్కడే ఉన్న తన భృత్యులను చూసి, ఈ గుర్రాలకు వెంటనే పాలు నీళ్లు తాగించి గడ్డి వేయండి అని ఆజ్ఞాపించాట. అప్పుడు రాముడు నారబట్టనే ఉత్తరీయంగా చేసుకొని సాయంకాలపు సంధ్యను వార్చాట. మరి లక్ష్మణుడు తానే వెళ్ళి తెచ్చిన గంగాజలాన్ని ఆహారంగా స్వీకరించాట రాముడు. రాముడు పాదప్రక్షాళనం చేసి ఆచమనం కావించి భార్య సీతతో కూడా నేల మీద పడుకున్నట్ట. అప్పుడు లక్ష్మణుడు గార చెట్టు వద్ద కనిపెట్టుకుని ఉన్నట్ట వీరిని జాగ్రత్తగా చూసుకుంటూ. ఆ గుహుడి సుమంత్రుడితోనూ లక్ష్మణుతోనూ రాముడి గుణగణాల గురించి మాట్లాడుతూ ఉండగా లక్ష్మణుడు ధనుర్ధారి అయి మరి ఏమరపాటు లేకుండా రాముడికి కాపలా కాస్తూ ఆ రాత్రంతా మేలుకునే ఉన్నట్ట. ఎప్పుడు సుఖాలే అనుభవించేవారు దుఃఖమంటే ఏమిటో ఎరుగరు. అందువల్ల నేల మీద పడుకుని ఉన్న రాముడికి కాస్త అయినా సుఖనిద్ర పట్టలేదుట. ఆ రాత్రి ఎంతో కష్టంగా గడిచిపోయిందిట. మరి అన్న రాముడి కోసం రాత్రంతా మేలుకొన్న ఉన్న లక్ష్మణుడిని చూసి గుహుడు దుఃఖంతో అన్నట్ట, నాయనా నువ్వు రాకుమారుడవు, మేలుకొని ఉండడం పనికిరాదయ్యా. ఇదిగో నీ కోసం పాన్పును ఏర్పాటు చేశాను, వెళ్ళి దాని మీద పడుకో, హాయిగా అలసట తీర్చుకో. నాతో సహా నీ జనమంతా దుఃఖం అనుభవించదగిన వారే. నీవు మాత్రం అలా కాదు, నువ్వు సుఖాలే అనుభవించాలి. రాముడి కోసం మేము తెల్లవార్లు మేలుకొని ఉంటాం, నువ్వు హాయిగా నిద్రపో అని గుహుడు అత్యంత ప్రేమతో చెప్పాట. చెబితే అది విన్న లక్ష్మణుడు, గుహుడా, నువ్వు రక్షిస్తూ ఉండగా ఇక్కడ మాకెవ్వరికి ఏ మాత్రం భయం లేదు. సీతారాములు ఇలా నేల మీద పడుకొని ఉండగా నాకెలా నిద్ర వస్తుంది? ప్రాణాలు కానీ సుఖం కానీ నేను లెక్క చేయను. మహాపరాక్రమశాలి రాముడు సీతతో కూడా ఇలా నేల మీద పచ్చికపై పడుకున్నాడే. రాముడిలా అరణ్యాలకు పోయిన తర్వాత ఇక దశరథ మహారాజు ఎంత మాత్రం బతకడు. త్వరలోనే ఈ భూదేవి అనాథ అవుతుంది, సందేహం లేదు. రాజమందిరంలో స్త్రీలు పెద్ద పెట్టున రోదనం చేసి ఊరుకుంటారు అని ఆ విషయాలన్నీ కూడా గుహుడితో చెప్తున్నట్ట. మేము వనవాసం పూర్తి చేసి మళ్ళీ ఆయన్ని చూడగలమా అని లక్ష్మణుడు గుహుడితో చెప్పి దుఃఖిస్తున్నట్ట. మరి తెల్లవారిపోయింది. అలా మాట్లాడుతూ ఉండగానే రాముడు లక్ష్మణుని చూసి, లక్ష్మణ, సూర్యోదయం కాబోతోంది కదా, రాత్రి గడిచిపోయింది, కోయిల మధురంగా కూస్తోంది కదా, అడవిలో నెమళ్ళు అరుస్తున్నాయి, ఈ గంగానది మహావేగంగా ప్రవహించే నది, దీన్ని దాటటం ఎలాగా అని రాముడు లక్ష్మణుణ్ణి అడిగాట. అది విని లక్ష్మణుడు ఓడ లేకుండా మనం గంగానది దాటలేం అని తన అభిప్రాయం చెప్పి ఆ గుహుడికి సుమంత్రుడికి కూడా ఇద్దరికి ఈ విషయం చెప్పాట. అప్పుడు గుహుడు వెంటనే తన మంత్రుల్ని పిలిచి, ఈ రాముడు సులభంగా గంగానది దాటటానికి గట్టి ఓడ ఒకటి తయారు చేయించండి, దాన్ని నడిపే తెడ్లు అన్నీ కూడా సమకూర్చండి, ఓడ నడిపే వాళ్లను జతపరిచి ఓడను రేవులోకి తీసుకురండి అని గుహుడు తన మంత్రులకి ఆజ్ఞ ఇచ్చాట. మరి అలా చెప్పంగానే వారంతా కూడా చక్కగా చేయడానికి ఉపక్రమించారట. రామా, నీ మీ ఆజ్ఞ ప్రకారం ఓడ తెప్పించాను, ఇంకా నీకేం కావాలో చెప్పు, చేస్తాను అన్నట్ట. రాముడు సంతోషించి, గుహుడా, సంతోషం, నా కోరిక తీర్చావు. ఇక సీత వస్త్రాలు ఆభరణాలు మొదలైనవన్నీ ఈ ఓడలో పెట్టించు అని చెప్పాట. అప్పుడు రామలక్ష్మణులు తమ కవచాలు, ఖడ్గాలు, బాణాలు, విల్లంబులు ధరించి సీతాదేవితో కూడా ఓడ ఎక్కారట. అప్పుడు రాముడు తన కుడి చేతితో సుమంత్రుణ్ణి తాకుతూ, భుజం తడుతూ, నువ్వు వెంటనే దశరథ మహారాజు దగ్గరకు వెళ్ళు, ఆయన్ని జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండు. మమ్మల్ని రథం మీద ఇంత దూరం తీసుకువచ్చి విడిచిపెట్టావు, ఇక మేము రథం లేకుండా కాలినడకనే అరణ్యాలకు వెళ్తామని కళ్ళనీళ్ల పర్యంతంగా సుమంత్రుడితో చెప్పాట. ఇహ సుమంత్రుడు దుఃఖంతో రాముణ్ణి చూసి, నువ్వు భార్యతో తమ్ముడితో అరణ్యవాసం చేయాలని నిశ్చయించుకున్నావయ్యా, దాన్ని మళ్లించటం లోకంలో ఎవ్వరికీ సాధ్యం కాదు. నువ్వు పితృవాక్య పరిపాలనార్థం వనాలలో ఉండి ముల్లోకాలు జయించి సద్గతి పొందగలవు అని చెప్తూ, నీ చేత కూడా మోసగించబడి దుఃఖితులమై ఇక పాపిష్ఠురాలైన కైకేయి వశంలో ఉండవలసిన వారమే, కాబట్టి మేము చచ్చిన వాళ్ళ కిందే జమ అని సుమంత్రుడు దుఃఖంతో అంటున్నట్ట. మరి రాముడు చాలా దూరం వెళ్ళిపోతాడని తెలుసుకున్న సుమంత్రుడికి దుఃఖం ఆగలేదుట. అప్పుడు గుండె పగిలేటట్లు పెద్దగా ఏడ్చాట. రాముడు సుమంత్రుణ్ణి చూసి, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వారందరికీ నీలాంటి స్నేహితుడు ఇంకొకరు లేరు. నువ్వు దశరథ మహారాజు నన్ను తలుచుకొని దుఃఖించకుండా ఉండేలా చూడు. ఆయన అంతులేని దుఃఖంతో ఉన్నారు, పైగా వృద్ధుడు అని ఎన్నో విధాల సుమంత్రుడికి నచ్చ చెప్పాట. చెప్పి, నీతో కూడా అరణ్యాల్లో ఉండే అదృష్టం కలిగించు, నీ సేవ చేస్తూ గడుపుతాను, నువ్వు లేని అయోధ్యే కాదు దేవలోకమైనా నాకు అక్కర్లేదు. పద్నాలుగేళ్లు పూర్తయిన తర్వాత మళ్ళీ నిన్ను రథం మీద ఎక్కించుకొని అయోధ్యకు తీసుకువెళ్ళాలని నా కోరిక, మరి నన్ను కూడా నీ వెంట రానివ్వు అని అన్నట్ట. ఇలా ఎన్నో విధాలా ప్రార్థిస్తున్న వాడిని చూసి, సుమంత్ర, నా పట్ల నీకు అపారమైన భక్తి ఉందని నాకు తెలుసు. నిన్నిప్పుడు అయోధ్యకు పొమ్మనడానికి కారణమేంటో చెబుతా విను. నా పినతల్లి కైకేయి నీవు అయోధ్యకు వెళ్ళిన తర్వాత నిన్ను చూసి రాముడు అడవికి వెళ్ళాడు అని నమ్ముతుంది. మరి నేను అడవికి వెళ్ళినట్టు సమాచారం విని కదా కైకేయి సంతోషించేది. దశరథ మహారాజు అసత్యం ఆడేవారు కాదు అనే సంశయాన్ని వదిలిపెడుతుంది. కాబట్టి నువ్వు అయోధ్యకు తిరిగి వెళ్ళాలి. భరతుడు రాజ్యం పాలించడమే నాకు ముఖ్యం అని రాముడు సుమంత్రుడికి అనేక విధాల చెప్పి అతన్ని ఊరడించి పంపించాట. మరి తర్వాత గుహుడితో ఇలా అన్నట్ట. ఏమన్నాడు అనేది రేపు తెలుసుకుందామర్రా మనం. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.